100కు 100% మీరు చేస్తున్నటువంటి ఈ దీక్ష ఉందో ఈ దీక్షకు పూర్తి సంఘీభావాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రకటిస్తూ ఉంది. అదేవిధంగా విద్యార్థి విభాగం, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం కూడా సంఘీభావం ప్రకటిస్తూ ఉంది. ఆ సంఘీభావ ప్రకటనలో భాగంగానే ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా నాతో పాటుగా ఇప్పుడు దశరథ్, సిగా వెంకటేష్ గౌడ్, అదేవిధంగా జక్కుల వెంకటేష్ యాదవ్ కూడా ఇక్కడికి వచ్చినారు. ప్రధానంగా రంజిత్ గారు, మీరు చేస్తున్న ఏదైతే జర్నలిస్టుల పైన ఈ దాడులు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, అక్రమ నిర్బంధాలు కావచ్చు, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆపాలనే డిమాండ్ ఏదైతే ఉందో న్యాయమైన డిమాండ్గా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటున్నా అంటే ఈ ప్రజాపాలన అని చెప్తా ఉన్నారు. ఈ ప్రజాపాలనలో ఎక్కడ కూడా ఎటువంటి ఈ ఇబ్బందులు ఉండవు, ఎటువంటి ఆంక్షలు ఉండవు, ఎటువంటి నిర్బంధాలు ఉండవు అని చెప్పి చెప్పినాడు.
అవును.
మరి ఎటువంటి ఈ ప్రజాపాలనలో ఎందుకు మరి అలా బాహుబలి బార్కేళ్ళు వచ్చినవి? ఎందుకు ఇలా ముళ్ళ కంచెలతోటి ప్రతి ఆఫీసు కొట్టుమిట్టాడుతూ ఉంది? ఎందుకు ఇలా ఎవరైనా పోవచ్చు అన్నారు కదా, ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఎవరైనా నిద్రపత్రం ఇవ్వచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, ఎవరైనా దీక్ష చేసుకోవచ్చు, ఎవరైనా ధర్నా చేయొచ్చు. మొత్తం కూడా మేము మొత్తం ఇందిరా పార్క్ని మొత్తం తీసేసినాం, ప్రగతి భవన్ వద్ద బార్కేలు ఎత్తేసినాం అని చెప్పేసి మాట్లాడిన మీరు ఇవాళ చేస్తున్న చేతలకు చెప్పే మాటలకు పొంతన లేదని చెప్పి తెలియబడతా ఉంది. నిన్న ఉస్మాన్ సిటీలో మేము చెప్తున్న రంజిత్ గారు, నేనున్న క్యాంపస్ అంతా ఉయ్యాలో ఉయ్యాల పోలీసు క్యాంపులాయే ఉయ్యాలో ఉయ్యాలని పాట పాడేది మేము తెలంగాణ ఉద్యమ సమయంలో.
ఓకే.
ఆ లాఠీల తూటాలతో ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల మొత్తం కూడా చప్పుళ్లతోటి మారుమోగుతా ఉంది, బాష్వాయు గోళాలతో మారుమోగుతుందని చెప్పేసి మేము పాటలు పాడుకునే వాళ్ళం. నిన్న కనిపించింది అదే పరిస్థితి. ఇవాళ 6 టీవీలో ఇవాళ చర్చలో పాల్గొన్నప్పుడు కూడా జర్నలిస్టుల పైన దాడిని ఖండిస్తూ మాట్లాడుతూ ఉంటే అందులో కూర్చున్న వక్తలు కానీ అందులో కూర్చున్న విశ్లేషకులు అదే అంటా ఉన్నారు, ఇది ఎక్కడ అన్యాయం, 10 సంవత్సరాల్లో ఈ పోలీసు సంబంధించిన బూట్ల చప్పులు లేవు, బాష్వాయు గోళాలకు సంబంధించిన ఆ వాసనే కనపడలేదు, మళ్ళా ఉస్మాన్ సిటీకి ఇట్లా అయింది ఏందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ 100కు 100% మీరు చేస్తున్నటువంటి ఈ దీక్ష ఏదైతే ఉందో, ఇవాళ ప్రజాపాలనలో బయటికి పోతే దీక్ష చేసే పరిస్థితి లేదు, బయటికి వెళ్ళి ఏదైనా నిరసన చేసే పరిస్థితి లేదు, బయటికి వెళ్ళి ఏదైనా గొంతిప్పే పరిస్థితి లేదు.
అవును.
ఇవాళ ఇంట్లోనో దీక్ష చేయాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజాపాలనలో. ఇంట్లో ఎందుకు ఒక journalist ranjith చేస్తున్నటువంటి ఈ దీక్ష ఏదైతే ఉందో ఎందుకు చేయకూడదు, ఎందుకు ఇవాళ ప్రభుత్వాలు స్పందించాలని నేను అంటా ఉంటున్నానంటే, ఇవాళ జర్నలిస్ట్ నిన్న జరిగినటువంటి ఏదైతే ఉస్మాన్ సిటీలో జర్నలిస్టుల పైన జరిగిన దాడి ఏదైతే ఉందో సభ్య సమాజానికి తలదించుకునే విధంగా జరిగినటువంటి దాడి. ఇవాళ ఫోర్త్ ఎస్టేట్ అని మాట్లాడతాం. ఈ సమాజంలో అసమానతల పట్ల కావచ్చు, ఈ సమాజంలో ప్రభుత్వం పనిచేయనప్పుడు కావచ్చు, ప్రభుత్వం సమస్యల పట్ల స్పందించినప్పుడు కావచ్చు, ఒక ఫోర్త్ ఎస్టేట్గా, ఫోర్త్ పిల్లర్గా సమాజం, జర్నలిస్ట్ సమాజాన్ని స్పందిస్తుంది. అదే జర్నలిస్ట్ సమాజాన్ని ఇలా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులు మాట్లాడితే రైతులు గొంతు నొక్కడం, నిరుద్యోగులు మాట్లాడితే నిరుద్యోగుల గొంతు నొక్కడం, ఇలా ఎవరైతే నాకు గురుకుల పాఠశాలలో అన్యాయం జరుగుతామని చెప్పేసి ఆ టీచర్లు అడుగుతూ ఉంటే వాళ్ళ గొంతు నొక్కడం, ఇవాళ డిఎస్సి అభ్యర్థులు అడుగుతూ ఉంటే డిఎస్సి అభ్యర్థుల గొంతు నొక్కడం, అంటే గొంతు నొక్కడమే revanth reddy యొక్క సంస్కృత, మరొక తెలంగాణలో ఇలా ఎమర్జెన్సీ తలపిస్తుంది revanth reddy పరిపాలన చూస్తే. ఈ అన్నిటి అన్యాయాలపైన, ఈ యొక్క ఈ నిర్బంధాలపైన, ఈ హక్కుల ఉల్లంఘన పైన ఇవాళ మీరు అడుగుతున్నటువంటి ఏదైతే న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉందో ఈ న్యాయమైన డిమాండ్ని వెంటనే ప్రభుత్వం పరిశీలించాలి. యావన్ మంది తెలంగాణ జర్నలిస్టులు కూడా రంజిత్ చేస్తున్నటువంటి ఈ దీక్షకు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఇవాళ నిజంగా కూడా నిన్న సెక్రటరియట్లో సాయంత్రం పూట ఏమంటే ర్యాలీ తీసినారు, జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా జర్నలిస్టుల పైన జరిగిన దాడులపైన ప్రభుత్వం వివరణ ఇవ్వాలని, ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే ఉస్మాన్షీలో జరిగినటువంటి ఏదైతే జర్నలిస్టుల పైన దాడి ఉందో ఆ దాడికి వెంటనే పోలీస్ సమాజం క్షమాపణ చెప్పాలని చెప్పి కోరడం జరిగింది. ఆ కారకులైన పోలీసుని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వాటిపైన వెంటనే revanth reddy ప్రభుత్వం స్పందించాలి. ఒకవేళ స్పందించకపోతే తెలంగాణ సమాజం ఎట్లా స్పందిస్తుందో ఇలా అర్థమవుతుంది. కాబట్టి అలా ఏమో అనుకుంటవచ్చు, అందరి గొంతులు నొక్కుతా అంటే నీ పీక నొక్కే సమయం కూడా వస్తుంది revanth reddy అంటా ఉన్నాను నేను. ఇలా రంజిత్ ఒక్కడు కాదు, రంజిత్ వెనకాల తెలంగాణ మేధావి సమాజం ఉంది, తెలంగాణ జర్నలిస్టు సమాజం ఉంది, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి అణచబడ్డవాడు, అణచివేయబడుతున్నవాడు, అధికారం అనే మదంతో ఏదైతే విర్రవీగుతా ఉన్నాడో revanth reddy, ఆ అధికార మదాన్ని దించాలని చెప్పేసి అనేక మంది ప్రోగ్రెసివ్ శక్తులు రంజిత్ వెనకాల ఉన్నాయని చెప్పేసి ఇలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. రంజిత్ ఎవరి కోసం కొట్లాడుతా ఉన్నాడు? రంజిత్ ఎవరి కోసం దీక్ష చేస్తా ఉన్నాడు? డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ డిఎస్సి అభ్యర్థులు నేను చేస్తున్నటువంటి సంఘీభావ ఏదైతే నిరసన దీక్ష ఏదైతే ఉందో, నిరసన ప్రదర్శన ఏదైతే ఉందో అది శాంతియుత పద్ధతిలో సాగుతా ఉంది. ఏమన్నాడు రంజిత్, ఏం కోరుకుంటా ఉన్నాడు? అయ్యా డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి గతంలో మీరే హామీ ఇచ్చారు కదా, మెగా డిఎస్సి వేస్తాము, మెగా డిఎస్సిలో 25,000కు పైచిలకు తగ్గకుండా పోస్టులు వేస్తామన్నది మీరే. అదేవిధంగా అదే డిఎస్సి సంబంధించి ఏదైతే మీరు చెప్పినారో ఆ డిఎస్సి సంబంధించి ఇవాళ గతంలో ఉన్న ప్రభుత్వం 7,000 వేసింది రంజిత్ గారు. మరి 7,000కు మీరు 3,000 కలిపి 11,000 వేస్తా అంటున్నారు, మీరు వేస్తాను 25,000 అని అడుగుతా ఉన్నారు. ప్లస్ ఇంకోటి కూడా నిరుద్యోగులు అడుగుతున్నటువంటి ఏదైతే ఉందో ఇలా స్పష్టమైనటువంటి వాళ్ళ డిమాండ్ ఏదైతే ఉందో, గతంలో మీరు చెప్పిన మెగా డిఎస్సి వేయాలి, రెండు అదేవిధంగా డిఎస్సితో పాటుగా ఇలా గ్రూప్ 2 ఎగ్జామ్ మననే టెస్ట్ రాశారు, టెట్ రిజల్ట్ వచ్చి 10 రోజులు కూడా కాలేదు. టెట్ రిజల్ట్కి డిఎస్సికి మధ్యన మాకు 30 రోజులు 10 రోజులు 15 రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి చదవటానికి ఇబ్బంది అయితే ఇంకో నెల వాయిదా వేయండి అని అడుగుతా ఉన్నారు. ప్లస్ అదేవిధంగా గ్రూప్ 2 ఎగ్జామ్ తేదీలు డిఎస్సి తేదీలు వెంట వెంటనే ఉన్నాయి కాబట్టి సమయం సరిపోదు కాబట్టి కొంత పోస్ట్ పోన్ చేయమని అడుగుతా ఉన్నారు. అదేవిధంగా గ్రూప్ 1 సంబంధించి ఇలా రంజిత్ అడుగుతున్న డిమాండ్లు జర్నలిస్టుల పైన దాడులతో పాటుగా ఇలా తెలంగాణ నిరుద్యోగ సమాజం, తెలంగాణ విద్యార్థి సమాజం ఏదో అడుగుతా ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందండి, 100 ఏదైతే 1:100 పిలుస్తామని మీరే అన్నారు. వాస్తవంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు మెరిట్ విద్యార్థులకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున ఒక ఆలోచన చేసింది గత ప్రభుత్వం. ఏం ఆలోచన చేసింది? అన్ని ఆలోచన చేసి ఏదైతే ఇంటర్వ్యూలు రద్దు చేయడం కావచ్చు, అదేవిధంగా 1:50 పిలిచడం కావచ్చు. కానీ కాంగ్రెస్ ఏం చెప్పింది, గ్రూప్ 1 మెయిన్స్లో 1:100 నిష్పత్తిని అమలు చేయాలనేటువంటి డిమాండ్ ఏదైతే ఉందో నిరుద్యోగుల నుంచి ఉందో వెంటనే మా ప్రభుత్వం రాని అమలు చేస్తామన్నారు. మరి ఇలా అమలు చేస్తున్నారు రంజిత్ గారు? మీరు అడుగుతుంది అదే కదా నిరుద్యోగుల తరపున, విద్యార్థుల తరపున. అదే గ్రూప్ 2 పోస్టులు 2000 పెంచుతామని చెప్పేసి అన్నారు. మీరు అడిగినటువంటి ఏదైతే నిరుద్యోగుల డిమాండ్ ఉందో ఆ నిరుద్యోగ డిమాండ్ను అమలు చేస్తామని చెప్పేసి సోకాళ్ళు మేధావులు ఉండరు కదా, శోకాళ్ళు మేధావులు చెప్తున్న ప్రొఫెసర్ కోదండరాం గారు, అయ్యాల ఎమ్మెల్సీ ఉద్యోగం వచ్చిన బల్మూరు వెంకట్ గారు ఎమ్మెల్సీ ఉద్యోగాన్ని పొంది రోజు న్యూస్లో తెలంగాణ ప్రభుత్వం పైన, గత కేసీఆర్ ప్రభుత్వం పైన నిరంతరం ఇష్టం వచ్చినట్టు వాగే తీన్మార్ మల్లయ్య గారికి కూడా ఉద్యోగం వచ్చింది. ఆయనకు ఉద్యోగం వచ్చింది, ఆయన సబ్ చేయకున్నాడు. బల్మూరు వెంకట ఉద్యోగం వచ్చింది, ఆయన సబ్ చేయకున్నాడు. ఇక ప్రొఫెసర్ కోదండరామ్ గారు స్పష్టంగా చెప్పాలి. ఇవాళ హరగోపాల్ గారు చాలా స్పష్టంగా చెప్పినారు. నిన్న మహేందర్ రెడ్డి గారి దగ్గర పోయారు, టీజీపీఎస్సీ చైర్మన్ దగ్గరికి వెళ్ళి, అయ్యా గ్రూప్ 2 ఎగ్జామ్ ఉన్నది, ఒకవైపు డిఎస్సి ఎగ్జామ్ ఉంది, ఈ రెండింటి మధ్యన డేట్స్ వేరియేషన్లో డిఫరెంట్ ఉంది కాబట్టి నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే మీరు వెంటనే ఆ తేదీలు మార్చమని చెప్పినారు. మరి వారి మాట వినాలి కదా మీరు. మీ దాంట్లో మీకు మద్దతు తెలిపినటువంటి కోదండరాం గారు, మీకు మద్దతు తెలిపిన పౌర హక్కుల నేత హరగోపాల్ గారు చెప్పిన మాటను వినాలి కదా. ఆ హక్కులు నెరవేర్చమని రంజిత్ అడుగుతా ఉన్నాడు. అదేవిధంగా ఇంకేం చెప్పినారు వీళ్ళు, గ్రూప్ 3 పోస్టులు పెంచుతున్నారు, 3000 పెంచుతున్నారు రంజిత్ గారు. అదేవిధంగా డిఎస్సి వాయిదానే వేస్తాము, పోస్టులు పెంచుతామని వీళ్ళే చెప్పినారు. అదేవిధంగా జీవో 46 అరెస్ట్, జీవో 46 రద్దు చేయాలని చెప్పినారు. మరి ఇంతవరకు దాని మీద అతగతి లేదు. అదేవిధంగా DSC group 2 group 1 mains వాయిదా వేయని చెప్పేసి గతంలో అన్నారు, దాని మీద లేదు. గెస్ట్ లెక్చర్లను కొనసాగించాలనే దాని మీద దీని మీద వాయిదా లేదు. మరి ఇలా ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే చెప్పనా, తెలంగాణలో జరుగుతుంది ఏంటంటే తెలంగాణలో లాకప్ డెత్లు అవుతున్నవి, చప్పుడు లేదు. తెలంగాణలో సాగునీరు లేక రైతులు గోసపడుతున్నారు, ఈ ప్రభుత్వానికి చప్పుడు లేదు. తెలంగాణ రైతు భరోసా ఇవ్వలేదు, చప్పుడు లేదు. తెలంగాణ కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వకపోతే చప్పుడు లేదు. రైతు కూలీల మీద రైతు భరోసా ఇవ్వకపోతే తప్పుడు లేదు. డిసెంబర్ 8 నాడు రుణమాఫీ చేస్తామన్నాడు, కనీసం చేయలేదు, దాని మీద చప్పుడు లేదు. రైతు కళల్లో పంట అమ్ముకోలేక వర్షాల పాలై అప్పుల పాలవుతున్న రైతును ఆదుకోమంటే ఈ ప్రభుత్వం చప్పుడు లేదు. తప్పుడు కేసులు పెట్టి ప్రజలను జైలు వేస్తా ఉంది, కనీసం చప్పుడు లేదు. ఇవాళ రంజిత్ పైన ఎందుకు నిర్బంధము, చిలక ప్రవీణ్ పైన ఎందుకు నిర్బంధము, జర్నలిస్ట్ శంకర్ పైన ఎందుకు నిర్బంధము, ఉద్యమకారుల పైన ఎందుకు నిర్బంధము, నిరుద్యోగుల పైన ఎందుకు నిర్బంధము? నిర్బంధమే నీ అక్క అంటున్నా. నీ అలా ఏ ప్రజాపాలన చెప్తా ఉన్నావు కదా, ఏ ముళ్ళకంచెలు వద్దని చెప్తా ఉన్నావు కదా, ఏ బారికేలు వద్దని చెప్తా ఉన్నావు కదా, మరి బారికేలు లేకుండా ముళ్ళకంచెలు లేకుండా పాలన కొనసాగిస్తున్న revanth reddy ఎందుకు ఇవాళ ముళ్ళకంచెలు వచ్చినాయి నీ ప్రభుత్వ పాలనలో, నీ ప్రజాపాలనలో? ఎందుకు బారికేలు వచ్చినాయి మేము అడుగుతా ఉన్నాము. దళిత డిప్యూటీ సీఎం నిత్యం అవమానం చేస్తావు, స్కూల్ పిల్లల సార్ రంజిత్ గారిని అడుగుతా ఉన్నా, బాల్యంలో ఏందండి, బాల్యంలో ప్రభుత్వ గురుకుల పాఠశాలలో సభ్య సమాజం తలదించుకున్నట్టు జరిగింది. నిన్నగాక మొన్న భువనగిరి రెసిడెన్షియల్ స్కూల్లో ఇద్దరు ఆడపిల్లలు చచ్చిపోతే దాని మీద అతిగతి లేని పరిస్థితి ఉన్నది. మరి నిన్న ఎక్కడండి చిన్న పిల్లల హాస్టల్ అదే జరుగుతూ ఉంది. పెద్ద బీటెక్ చదువుకునే పిల్లల యొక్క హాస్టల్ అయితే సుల్తాన్పూర్లో బీటెక్ చదువుకునే పిల్లల పైన హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కాదు చిట్టెలక తిరుగుతూ ఉంది సాంబార్లో. ఎంత అన్యాయం ఇది! ఏం చేస్తుంది ప్రజాపాలన? ఇది నిజంగా చెప్తున్నాను నేను. ఇలా revanth reddy గారు ఎంతసేపు మన కేసీ వేణుగోపాల్కి ఎన్ని కోట్లు పంపించాలి, మల్లికార్జున ఖర్గేకి ఎన్ని కోట్లు పంపించాలి, సోనియా గాంధీ రాహుల్ గాంధీకి ఎన్ని కోట్లు పంపించాలి, పదవిని ఎట్లా కాపాడుకోవాలని తప్ప ఈ ఓట్లేసినటువంటి ప్రజలు ఏ కోట్లు లేకుండా, ఏ పైసలు లేకుండా నువ్వేదో మంచిగా పరిపాలిస్తావని చెప్పేసి ఓట్లేసిన ప్రజలు మాత్రం నట్టేట ముంచుతా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క రంజిత్ చేస్తున్నటువంటి ఈ దీక్షకు పూర్తి సంఘీభావాన్ని ప్రకటిస్తూ మరి అలా ఈ తుగ్లక్ పాలన అంటాను నేను.
రెండు ఓకే
ఇవాళ తుగ్లక్ పాలన ఎందుకు తుగ్లక్ పాలన?
ఓకే.
తుగ్లక్ పాలన అంటే ఇవాళ 100కు 100% నేను మరి రీసెంట్గా మేము గోషామహల్ స్టేడియం పోయాం.
అవును.
గోషామహల్ స్టేడియం పోతే రంజిత్ 1000 మంది నిరుద్యోగులు ఉన్నారండి, 1000 మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళని కనీసం ములాఖాత్ అయిపోతుంది. ఇప్పుడు మేము దగ్గరకు వస్తుంటే మా అమ్మడి పోలీస్ జీప్ వెంట పడతా ఉంది, మీరు ఎందుకు పోతున్నారు అక్కడికి, మీరు ఎందుకు మద్దతిస్తారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. అరే మేము పోతుంది మా జర్నలిస్ట్ మిత్రుల దగ్గర, మేము మా జర్నలిస్ట్ మిత్రుల దగ్గర పోతున్నామయ్యా, మేము మీ మంది దగ్గర పోతున్నా.
ఇప్పటిదాకా వచ్చారన్న, ఇప్పటిదాకా రచ్చ రచ్చ.
ఆయన ఏమన్నా టెర్రరిస్ట్ కాదు, ఆయన అయితే పాక్ ఆక్రమిత భూభాగంలో దీక్ష చేస్తలేడు, తెలంగాణ భూభాగంలో చేస్తా ఉన్నాడు. ఆయన కూడా న్యాయమైన డిమాండ్ కోసం చేస్తున్నట్టే మీరు పోవాల్సిన అవసరం లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము తప్పించుకొని ఆ పెట్రోల్ బంక్ అని మీరు రావడం జరిగింది. ఇవాళ ఈ విధంగా తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్బంధాలపైన, ఈ అక్రమ అరెస్టుల పైన, ఈ అక్రమ దాడులపైన, జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులపైన నువ్వు చేస్తున్నటువంటి ఈ దీక్ష మరో తెలంగాణ ఉద్యమానికి నాంది పలుకుతుంది. ఇది నిన్న ఉస్మాన్ షీట్లో ఘటనే జరిగింది. ఇవాళ ఈ లాలాపేట చౌరస్తాలో కూడా ఇదే జరుగుతూ ఉంది. 100కు 100% నువ్వు అడుగుతున్న డిమాండ్లు ఏదైతుందో ఆ డిమాండ్లు ఈ ప్రభుత్వం నెరవేర్చాలని కోరుకుంటా ఉన్నా. ఒక విద్యార్థి నాయకుడిగా, గతంలో ఒక కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన మాజీ కార్పొరేషన్ చైర్మన్గా, ఇలా బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఒక 50 మంది విద్యార్థి నాయకత్వం, 50 మంది విద్యార్థి లోకం, నిరుద్యోగ లోకం నీ వెనకాల ఉంది. 50 మంది జర్నలిస్టు మిత్రులు కూడా నీ వెనకాల ఉన్నారు. ఎందుకంటే యంగ్ జర్నలిస్టులు ఇవాళ ప్రభుత్వాన్ని ఏం ఆకాంక్ష లేకుండా పాపం వాళ్ళకు ఇంటి దగ్గర తల్లిదండ్రులకి ఏం చెప్పొచ్చారో నాకు తెలియదు. హైదరాబాద్లో స్టింగర్ పట్టుకొని ఇవాళ ప్రజా సమస్యలపైన గొంతెత్తున్నటువంటి జర్నలిస్టులను చూస్తే ఇలా గర్వం అనిపిస్తూ ఉంది. ఎక్కడ ఏమైతే తెలియదు. మా ముళ్ళ కంచెలు లెక్క పెడతలేరు, బారికేలు లెక్క పెడతలేరు, బాష్వాయ గోళాలు లెక్క పెడతలేరు. ఈ నువ్వు తుపాకి తూటాలు పేలుస్తావు బిడ్డ, పేల్చుకో, కానీ మేము అడిగేది అడుగుతాం, మా హక్కు, మా గలం, మా కలం జర్నలిజం అని చెప్పి చెప్తున్నటువంటి యువ జర్నలిస్టును చూస్తూ ఉంటే ఇలా ముచ్చటేస్తూ ఉంది. ఒక రంజిత్, ఒక చిలక ప్రవీణ్, ఒక జర్నలిస్ట్ శంకర్, వీళ్ళందరూ అదేవిధంగా చాలామంది ఇలా యువ జర్నలిస్ట్ వచ్చినారు. వాళ్ళందరి సంఘీభావం కోసం ఇక్కడికి వచ్చినాం. ఒక విద్యార్థి నాయకుడిగా, మాజీ కార్పొరేషన్గా మీ టీవీ ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. అయా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానది నువ్వే 4000 ఎప్పుడు ఇస్తావో చెప్పు. నీ రాహుల్ గాంధీ అశోక్ నగర్ చౌరస్తాలో కూర్చొని ఏం చెప్పిండు నిరుద్యోగులకు, ఏం హామీ ఇచ్చిండు నీ రాహుల్ గాంధీ చెప్పాలి.
అవును.
ఈ సరూర్ నగర్ స్టేడియంలో యూత్ డిక్లరేషన్ పెట్టారు కదా, ఆ యూత్ డిక్లరేషన్లో ప్రియాంక గాంధీ ఏం చెప్పింది? 4000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇచ్చిరా సార్? 200 రోజులు అయిపోయింది.
ఇప్పటివరకు.
అదేవిధంగా క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు సార్, ప్రకటించిరా సార్? ప్రకటించలేదు. క్యాలెండర్, నిరుద్యోగ క్యాలెండర్ ప్రకటించవైతివి, నిరుద్యోగ భృతి ఇవ్వైతివి, అదేవిధంగా మెగా డిఎస్సి వేయకపోతివి, అదేవిధంగా 1:100 ప్రిలిమ్స్ని పిలుస్తానని చెప్తివి, పిలవకపోతివి, గ్రూప్ 2 ఉద్యోగాలు పెంచుతామంటివి, గ్రూప్ 3 ఉద్యోగాలు పెంచుతామంటివి, గ్రూప్ 4 ఉద్యోగాలు పెంచుతామంటివి. నువ్వు ఇచ్చింది ఏంది? నిరుద్యోగులకు 26 లక్షల మంది నిరుద్యోగుల్ని ఇవాళ బిచ్చమెత్తుకుంటాడు చేసినవు. గతంలో మాత్రం ఓట్లు వేసుకున్నావు. అయ్యా కుమారి ఆంటీ ఎమ్మటి అక్కడ కిచెన్కి ఇబ్బంది అయిందంటే కిచెన్కు ఆడ అన్నం పెడతా ఉంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందంటే చంద్రబాబు నాయుడుకు ఓటేసిందని చెప్పేసి, సైకిల్ గుర్తుకు ఓటేసిందని చెప్పేసి వెంటనే ట్రాఫిక్ వాళ్ళని అలర్ట్ చేస్తావు, పోలీసు వాళ్ళని అలర్ట్ చేస్తావు, కుమార్ ఆంటీకి మాత్రం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేస్తావు. మరి తెలంగాణ నిరుద్యోగులకు ఇబ్బంది లేకుండా ఎందుకు చేయవా?
అవును.
తెలంగాణ నిరుద్యోగులకు ఎందుకు నువ్వు పట్టించుకోవు? అంటే కుమార్ ఆంటీకున్న మీద ఉన్న ప్రేమ, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న ప్రేమ తెలంగాణ ప్రాంతంలో నిరుద్యోగులు నీకు ఓట్లేసిన వాళ్ళ మీద లేదే. కాబట్టి అన్ని అంశాల పట్ల ఇవాళ తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి, మేధావులు ఆలోచన చేయాలి, కౌలుకరాలు ఆలోచన చేయాలి. నిజంగా కూడా మిత్రమా, నిన్న టీవీలలో చెప్తా ఉన్నారు, 30 సార్లు మీటింగ్ అయింది మిత్రమా. వాస్తవంగా విభజన హామీల మీద గత ప్రభుత్వాలు కావచ్చు, గత ముఖ్యమంత్రులు కావచ్చు, గత అధికారులు 30 సార్లు జరిగితే చంద్రబాబు నాయుడు వస్తూ ఉంటే, revanth reddy మీటింగ్ అవుతూ ఉంటే, ఇవాళ ఏదో కొత్తగా విభజన హామీల గురించి చర్చ జరిగినట్టు, ఇవాళనే మీటింగ్ అయినట్టు, ఇవాళ ఏదో చంద్రబాబు నాయుడు వస్తే ఆపాల గోపాలం వచ్చినట్టు, తెలంగాణ సమస్యలను పరిష్కరిస్తున్నట్టు చర్చలు జరుపుతూ ఉన్నారు.
అవును.
ఇది మంచిది కాదంటా ఉన్నా నేను. గతంలోనే కేసీఆర్ గారి నాయకత్వంలో, గత ప్రభుత్వాల నాయకత్వం అనేక సార్లు విభజన హామీలు జరిగినాయి. 91 సంవత్సరాలు ఉన్నాయి 9th షెడ్యూల్లో, 68 సంవత్సరాల పేచీలు పోయినాయి. 68 సంవత్సరాల గురించి ఎవరు మాట్లాడతలేరు.
అవును.
ఇవాళ చంద్రబాబు వస్తున్న పరిష్కారం అవుతున్నాయి, చంద్రబాబు వస్తున్న పరిష్కారం అవుతున్నాయి. అయ్యా, నా కాలేజీ నా గొడవ బుక్ చేయడం ఏందండి? ఇవాళ నేను చెప్తా ఉన్నా, తెలంగాణ ఆత్మ గౌరవం మళ్ళా చంద్రబాబు నాయుడు చేతుల్లో బందీ అయింది నా గొడవ అనే పుస్తకం ద్వారా. నేను అడిగా, ఓ టీవీలో అడిగా, నా కాళోజీ రాసిన నా గొడవ అనే పుస్తకం ఏంది? అన్యాయం కోసం కొట్లాడితే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి అని చెప్తాడు. అన్యాయం ఎవరు చేశారు? గత పాలకులే చేశారు కదా, మీరు తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు చేశారు కదా.
అవును.
అటువంటి తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ జరిగిన అన్యాయాల మీద, తెలంగాణ రావాల్సిన ఉద్యోగాల మీద, తెలంగాణ రావాల్సిన భాష మీద దాడుల మీద, తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ యాస మీద, తెలంగాణ సంస్కృతి మీద దాడి చేసినటువంటి ఒక దగులుబాజీ నాయకుని తీసుకొచ్చి కాళోజీ రాసిన నా గొడవ అనే పుస్తకాన్ని నువ్వు చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టి తెలంగాణ ఆత్మగౌరవాన్ని బందీ చేస్తంటే, ఒక డాక్టరేట్గా, ఒక తెలంగాణ కోసం 50 రోజులు జైల్లో ఉన్నవాడిగా, ఒక 152 కేసులు పెట్టుకున్నవాడిగా, తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయన్న వాళ్ళుగా, తెలంగాణ అస్తిత్వాన్ని శీర్షిక పతాకాన్ని నిలిపినటువంటి ఒక విద్యార్థి నాయకుడిగా బాధేసింది రంజిత్. ఇవాళ నీ దీక్ష ఏదైతే ఉందో నా గొడవ అనే పుస్తకం చంద్రబాబు నాయుడు చేతిలో బందీ కావడం ఏందండి? కాళోజీ యొక్క ఆత్మగౌరవం, తెలంగాణ ఆత్మగౌరవాన్ని తీసుకెళ్ళి ఓ నీ చేతిలో పెడుతున్నా, ఏం చేసుకోండి చేసుకోండి తెలంగాణ పౌరులారా, తెలంగాణ సమాజమా, ఇంకో చంద్రబాబు నాయుడు చేతిలో తెలంగాణ ఆత్మగౌరవం బందీ అయింది అని చెప్పి చెప్పకనే చెప్పింది నా గొడవ బుక్ ఇస్తే, నా గొడవ పుస్తకం ఏడుంది రంజిత్.
అవును. అవును.
కాబట్టి ఇవన్నీ అంశాలు తెలంగాణ మేధావి సమాజం, తెలంగాణ కవుల సమాజం, కళాకారుల సమాజం, జర్నలిస్టుల సమాజం, విద్యార్థి సమాజం, సబ్బండ వర్గాల ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కేసీఆర్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి ఎవరైతే ఉన్నారో ఇవాళ షోకాళ్ళు మేధావులు నేను నీ యొక్క దీక్ష నుంచి ప్రశ్నిస్తా ఉన్నా. ప్రొఫెసర్ కోదండరామ్ గారికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, నిరుద్యోగుల పరిస్థితి ఉంటే, జర్నలిస్టుల పరిస్థితి ఉంటే, మీరు మాట్లాడిన మాటలు కూడా వారు కూడా లైవ్ టెలికాస్ట్ చేస్తారు. రంజిత్ దగ్గర రావాలి, సపోర్ట్ చేయాలి, revanth reddy తీరుని ఖండించాలి. ప్రొఫెసర్ ఎవరైతే కోదండరాంతో పాటుగా ఆకునూరి మురళి, ఇవాళ రియాజ్ ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ నడిపిన నువ్వు ఇలా గ్రంథాలయ చైర్మన్ అయినవు, మరి నువ్వు కూడా రావాలి కదా నిరుద్యోగుల తరపున. అదేవిధంగా బల్మూరు వెంకట్, నేను ఏ దీక్ష పెడితే ఆడికి పోయినావు, ఏది పడితే అది చేస్తాను. బల్మూరు వెంకట్ రా, రంజిత్ దీక్షకు మద్దతు ప్రకటించి నువ్వు revanth reddy చేస్తున్న దాని మీద నువ్వు మాట్లాడని చెప్పేసి అంటా ఉన్నాం. ఇవాళ చాలామంది కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అసలు కాంగ్రెస్ వాళ్ళు అంటే నకిలీ కాంగ్రెస్ వాళ్ళు, ఇవాళ పసుపు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, అంటే ఇలా రెండు రకాల గ్రూపులు ఉన్నాయట. అసలు కాంగ్రెస్ ఒకటి, తెలుగు కాంగ్రెస్ ఒకటి, అంటే తెలుగుదేశం నుంచి వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి ఇవన్నీ అంశాల మధ్యన కొట్లాట జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని అంశాలు తెలంగాణ సమాజం గమనిస్తుంది. నిన్న జరిగినటువంటి ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన దాడులపైన నీ దీక్ష ఏదైతే ఉందో ఈ దీక్షకు సంపూర్ణ మద్దతు తెలంగాణ సమాజం నుంచి ఉన్నది, మా నుంచి కూడా ఉంది. దూదిమెట్ల బాలాజీ యాదవ్గా బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధిగా మాజీ కార్పొరేషన్ చైర్మన్గా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా దశరథ్ విద్యార్థి నాయకుడు మరి నీ యొక్క దీక్షకు మద్దతుగా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉస్మాన్ సిటీ విద్యార్థి లోకం అంతా కూడా నీ కోసం వస్తుంది 100%. నీ దీక్ష ఇప్పుడు ఇవాళ చెప్తా ఉన్నా కదా, నీ దీక్ష ఈ revanth reddy ప్రభుత్వానికి కనువిప్పు కావాలి. నీ దీక్ష ఈ జర్నలిస్టుల పైన జరుగుతున్న దాడులు ఏదైతున్నాయో ఇష్టం వచ్చినట్టు అండి అరెస్టు చేయడం ఏంటి, వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంది, వాళ్ళని ఇష్టం వచ్చిన రోడ్ల మీద కొట్టడం ఏంది? అరే శంకర్ని చంపే ప్రయత్నం చేసిర్రు, చిలక ప్రవీణ్ని చంపే ప్రయత్నం చేసిర్రు. వాళ్ళు ఏమడిగిరండి? revanth reddy నీ తీరు మంచిది కాదు, revanth reddy నువ్వు చేస్తున్న పద్ధతి కాదు, నిరుద్యోగుల పట్ల నీ ప్రేమ ఏదని చెప్పి అడిగారు కదా. ఏమైనా అన్యాయం అడిగిరా మీరేమన్నా? ఇలా నువ్వేమన్నా revanth reddy దాంట్లో ఏమన్నా వాటా ఆడుతున్నావా, ఆస్తులలో వాటా ఆడుతున్నావా, లేకపోతే ఆయన చేసే అక్రమ భూదందాలు ఏమైనా వాటా ఆడుతా ఉన్నావా, లేకపోతే వాడు చేసే ఆర్టీఏ చట్టాల్లో ఏదన్నా ఆర్టీఏ యాక్ట్లు పెట్టేసి ఆర్టీఏ యాక్టుల ద్వారా ఏమన్నా దందా చేస్తా ఉన్నావు, ఆ దందాన్ని అడుగుతా ఉన్నావు? నువ్వేం అడతలేవు కదా. రంజిత్ అడుగుతుంది, న్యాయమైన డిమాండ్లు అడుగుతా ఉన్నాడు. ఈ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం నువ్వు చేసిన దీక్ష కోసం ఉస్మానియా యూనివర్సిటీ కాదు, మాజీ విద్యార్థి నాయకత్వమే కాదు, బీఆర్ఎస్ పార్టీ కాదు, 50 మంది ప్రోగ్రెసివ్ శక్తులను నీ కోసం వస్తారు. 100% అందరూ తరలి వస్తూ ఉన్నారు. ఆ భాగంగాన్ని ఇక్కడ రావడం, పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. మేము డెఫినెట్గా నీ యొక్క దీక్షకు సంఘీభావం తెలియజేస్తూ ఈ జర్నలిస్టుల పైన దాడుల్ని ఆపాలని చెప్పేసి, ఆ జర్నలిస్టుల పైన చేసిన అక్రమ కేసులు ఎత్తివేయాలని చెప్పేసి, నిన్న జరిగినట్టు ఉస్మాన్ సిటీలో జర్నలిస్ట్ పైన జరిగిన కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ తోటి ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో, అదేవిధంగా దీంతో పాటుగా నిరుద్యోగుల హక్కులు, నిరుద్యోగుల ఆకాంక్షలు, నిరుద్యోగుల విద్యార్థులకు సంబంధించి ఏదైతే ఆ డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు ఇంకో సింధు అనే అమ్మాయి చేస్తే అదే సింధు అమ్మాయిని అదే తీన్మార్ మల్లయ్య పిలిచి ఆయనే యాంకరింగ్ చేశాడు. వేసి ఏం చేశాడు, అరే సింధు గొప్పదని చెప్పినాడు. నిన్న మాట్లాడుతూనేమో శివంగి ఏదో ఏదో మాట్లాడు పాపం శంకినేని మాట్లాడతారండి. ఎంత తప్పు కదా, ఒక ఆడపిల్లని పట్టుకున్నట్టు మాట్లాడొచ్చా? అంటే మీ వైపు తిరిగితే అదే సింధు రియాజ్ ఎమ్మటున్నది, మల్లు రవి వెంబటి ఉన్నది, revanth reddy వెంట ఉంది, కాంగ్రెస్ పార్టీ వెంబడి మొత్తం ఉంది. ఆ అమ్మాయి మాత్రం ఇవాళ ఆందోళన చేస్తా ఉంటే మాత్రం ఓ అన్యాయం చేస్తుందని, ఆ అమ్మాయి తప్పు చేస్తుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక స్త్రీకి ఇచ్చే విలువ ఏదైనా? అంటే మీరు అధికారంలో లేనప్పుడేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతకి అన్ని తుచ్చు అన్నట్టేనా ఇది? కాబట్టి ఇటువంటి ధోరణి మంచిది కాదు. revanth reddy నిన్న పోయిండు, నిన్న పోయి మహబూబ్నగర్లో ఏం మాట్లాడుతున్నాండి? ధర్నా చేపిస్తున్న వాళ్ళట, నిరుద్యోగులట సన్నాసులట, నిరుద్యోగులట దద్దమ్మలట. ఎవరైతే విద్యార్థులు దీక్ష చేస్తారో వాళ్ళ వెనకాల బీఆర్ఎస్ ఉందని చెప్పేసి అన్నారు. మరి అయాల మీరు చేసిరు కదా దీక్షలు, మీరు చేసిరు కదా ధర్నాలు, మరి మీ వెనకాల ఎవరున్నారు? అయాల ఆ నిరుద్యోగుల వెనకాల కాంగ్రెస్ పార్టీ ఉంది చేసిపించినట్ట. అయాల ఈ రోజు మాట్లాడిన అబద్ధాలు అయితే, ఈ రోజు చేస్తున్న దీక్షలు అబద్ధాలు అయితే, ఈ రోజు చేస్తున్న ధర్నాలు అబద్ధాలు అయితే, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ధర్నాలు దీక్షలు కూడా అబద్ధమని చెప్పక తప్పదు రంజిత్. కాబట్టి ఇలా రంజిత్ చేస్తున్నటువంటి ఈ మౌన పోరాటం, ఈ దీక్ష పోరాటాన్ని మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడే మాజీ మేయర్ కార్తిక రెడ్డి గారు, బీజేపీ నాయకురాలు, వారు కూడా ఈ దీక్షకు మద్దతుగా వచ్చినారు. డెఫినెట్గా ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్గా, బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధిగా నీ దీక్షకు మద్దతు తెలుపుతా ఉన్నాం. ఇవాళ ప్రతిపక్షాలను కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ బలమైన ప్రతిపక్షంగా ఉంది, వారు కూడా రావాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ యొక్క ఈ దమన నీతికి వ్యతిరేకంగా, ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అరాచకానికి వ్యతిరేకంగా రంజిత్ కూర్చోవడం, ఈ రంజిత్ చేస్తున్న ఈ దీక్షకు మరి మాజీ మేయర్ బండా కార్తిక రెడ్డి గారు రావడం, వారు కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఉస్మాన్ శ్రీ విద్యార్థి నాయకత్వం జహీరత గారు, జక్కుల వెంకటేష్ యాదవ్ గారు, శిఖ వెంకటేష్ గౌడ్ గారు కూడా అందరూ వచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము కూడా విద్యార్థి నాయకత్వంతో మాజీ కార్పొరేషన్ చైర్మన్ అందరూ కూడా మేము ఇప్పుడే ఉస్మాన్ స్ట్రీట్లో కూర్చొని రౌండ్ టేబుల్ జరిపినాం. కాబట్టి నిన్న జరిగినటువంటి దాడుల మీద, నిన్న ఉస్మాన్ స్ట్రీట్లో జరిగినటువంటి అరాచకాల మీద, నిన్న పోలీసు బూట్ల తప్పుల మధ్యన అనేక మంది విద్యార్థుల్ని అరెస్ట్ చేశారు.
అవును
అరెస్ట్ చేసి వాళ్ళు ఎక్కడో తెలియని పరిస్థితి. కొంతమందిని ఇష్టం వచ్చినట్టు కొట్టిరు, దశరథనైతే ఇష్టం వచ్చినట్టు ఇష్టమైనట్టు కొట్టిర్రు.
అవును,
ఇంకో జంగ అంటే ఆయన ఎక్కడుండో తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎవరెక్కడో తెలియని పరిస్థితి, కొంతమంది పోలీసులు కనపడతలేరు. వాళ్ళు ఏమడిగిర్రు, డిఎస్సిని వాయిదా వేస్తారా వేయండి, రెండు ఎగ్జామ్లు ఒక్కసారి ఉన్నాయి కాబట్టి రెండు రాయలేము, నిన్ననే టెట్ రిజల్ట్ వచ్చింది, కొంచెం జర వాయిదా వేయండి అని చెప్పారు కదండి. కాబట్టి అన్ని అంశాల పట్ల మీరు చేస్తున్న దీక్షకు సంఘీభావాన్ని తెలియజేస్తూ మరి మీ యొక్క దీక్షకు డెఫినెట్గా అన్ని వర్గాల నుంచి మద్దతు రావాలని ఇలా ఈ వేదిక నుంచి ప్రతిపక్షాలను కూడా అడుగుతా ఉన్నా. ఇలా భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు వాళ్ళు, కాబట్టి వీరందరూ కూడా మద్దతు తెలపడం కోసం శుభపరిణామం ఇది. కాంగ్రెస్ పార్టీగానైనా revanth reddy గానైనా కళ్ళు తెరవాలి. Thank you.
Thank you అన్న, thank you so much. చూసిరు కదా తెలంగాణ ప్రజలారా, నేను అడిగే డిమాండ్ ఏం లేదు. నిన్న ఉస్మానియా యూనివర్సిటీ